Akshara News స్వాగతం. తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో జరిగే రాష్ట్ర స్థాయిలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది బాస్కెట్బాల్ పోటీలకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా జోనల్ స్థాయిలో ఎన్నిక కాబడిన బాస్కెట్బాల్ క్రీడాకారులు పన్నెండు మంది అమ్మాయిలు, పన్నెండు మంది అబ్బాయిలు రాష్ట్ర స్థాయి పోటీలో బాస్కెట్బాల్ ఆడడం కోసం ఈరోజు జగిత్యాల. ఈ సందర్భంగా పీఈటీ ఎస్జీఎఫ్ఐ జగిత్యాల జిల్లా సెక్రటరీ లక్ష్మీరామ్ నాయక్ మరియు పటాల విశ్వప్రసాద్ మాట్లాడుతూ జగిత్యాల నుండి బయలుదేరి వెళ్తున్న క్రీడాకారులైన జగిత్యాల నుండి బయలుదేరి వెళ్తున్న క్రీడాకారులైన బాలబాలికలు ఇప్పటి వరకు జోనల్ స్థాయిలో గెలుపొందారని, ఈరోజు రాష్ట్ర స్థాయిలో బాస్కెట్బాల్ ఆడి విజయం సాధించి జాతీయ స్థాయికి ఎదుగుతారనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పీఈటీ పడాల కృష్ణప్రసాద్, కందుకూరి అజయ్ బాబు, విజ్ఞాన్, కొక్కుల లక్ష్మణ్ మరియు క్రీడాకారులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు జగిత్యాల జిల్లా నుండి ఉమ్మడి కరీంనగర్ జిల్లా జోన్ స్థాయి జోనల్ స్థాయిలో సెలెక్ట్ అయినటువంటి బాస్కెట్బాల్ క్రీడాకారులు రాష్ట్ర స్థాయికి వెళ్ళడం జరిగింది. మన రాష్ట్ర స్థాయి క్రీడలు హయత్ నగర్ రంగారెడ్డి జిల్లా లోపల నిర్వహించడం జరుగుతుంది కాబట్టి మన కరీంనగర్ జోన్ నాలుగు జిల్లాల నుండి ఎంపికైనటువంటి క్రీడాకారులు బాలబాలికలు మొత్తం ఇరవై నాలుగు మంది టీము బయలుదేరడం జరిగింది.
ఇటీవల జగిత్యాలలో ఉమ్మడి జిల్లా బాస్కెట్బాల్ పోటీలు నిర్వహించి అందులో ఎంపికైన క్రీడాకారులు పన్నెండు మంది అమ్మాయిలు, పన్నెండు మంది అబ్బాయిలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరిగింది జరిగింది. వాళ్ళు ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తారు. అక్కడ జరిగిన టోర్నమెంట్లో ఎంపికైన వారిని తిరిగి జాతీయ జట్టుకు ఎంపిక చేయడం జరుగుతుంది. మన జగిత్యాల క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఎంపికవుతారని ఆశిస్తున్నాం.